ఇప్పుడే టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఈవినింగ్ వచ్చేసి ఫైవ్ అవుతుంది. ఇక పూజకు కావాల్సిన సామాన్ అయితే సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను. ఇక ఇది వచ్చేసి పవిత్రమైన గంగాజల్ అండి. ఇది వచ్చేసి కాళ్ళకు రాసుకునే పారాని పర్ఫ్యూమ్ అండి, లవంగాలు. ఇక ఇటు నుంచి ఇటు దర్శనం అయిపోయాక వేరే టెంపుల్కి అయితే బయలుదేరుతున్నామండి. అక్కడ కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇక్కడ వీడియోలో నూరుతున్న చెక్క ఏంటో గుర్తుపట్టారా ఫ్రెండ్స్? ఇదిగోండి టెంపుల్ దగ్గర దుప్పిలు చూడండి ఎలా పరిగెత్తుతున్నాయో.
టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగుంది.
అసలు గుడిలో ఉన్నంతసేపు మాకు టైం కూడా తెలియలేదు. Hello hi friends, welcome back to our channel Nandhu vlogs one two three. నేను మీ కళ్యాణి. సో ఈరోజు అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వచ్చేసి మార్నింగ్ అయితే పూజ కంప్లీట్ చేసుకొని ఉన్నాము. ఈరోజు అయితే ఫాస్టింగ్ ఉన్నానండి. ఇక ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి టైం ఫైవ్ అవుతుంది. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వెళ్తున్నామండి. సో ఇక్కడ ఇక్కడ నేను పూజకు కావాల్సిన సామాన్ అంతా నేను సర్దేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే బయలుదేరాలి. ఇంకా వచ్చేసి ఇదంతా కొంచెము బాగా పెయిన్ ఉందండి, అందుకే వాయిస్ అయితే నాది చాలా స్లోగా వస్తుంది. సో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి, ఇక రెడీ అయిపోయాము, వెళ్ళడమే ఉంది. ఇక మా బాబు కూడా రెడీ అయిపోయాడండి. మా వారు డ్యూటీ నుంచి వెళ్తా వెళ్తా ఇక బాబును కూడా ఇలా రెడీ చేసి అయితే వెళ్ళిపోయారు. ఇక డ్యూటీ ఉన్నందువల్ల మా వారు అయితే టెంపుల్కి రాలేకపోతున్నారండి. మేమిద్దరమే అయితే బయలుదేరుతున్నాము. అటు నుంచి అటు వేరే అక్క వాళ్ళు అయితే జాయిన్ అయిపోతారండి. ఇక మేము బయలుదేరుతున్నాము. ఇక పూజకైతే ఏమేం కావాలో అన్నీ ఇప్పుడైతే సిద్ధం చేసి పెట్టుకుంటున్నానండి. మా వారిని డ్యూటీ నుంచి వస్తా వస్తా పూజకు కావాల్సిన సామాగ్రి తీసుకొని రమ్మని చెప్పాను. ఇక సామాన్ అయితే ఏమేమి తీసుకొచ్చారో నేనైతే మీకు చూపిస్తున్నానండి. మన సైడ్ కన్నా కొంచెము ఎక్కువ ఐటమ్స్ అయితే ఇక్కడ యూజ్ చేస్తారండి. కానీ నేనైతే మనకు కావాల్సిన మటుకు సామాన్ అయితేనే పెట్టుకుంటున్నాను, మనం ఎలా చేస్తామో అలా. అయితే ఇది వచ్చేసి పవిత్రమైన గంగాజల్ అండి.
ఇక ఈ బాటిల్ కూడా నేనైతే తీసుకెళ్తున్నానండి నాతో పాటు.
సో ఈ బాటిల్ కూడా నేను ఎందుకు తీసుకెళ్తున్నానంటే దేవుడికి అభిషేకానికి అయితే యూజ్ అవుతుంది అనేసి తీసుకెళ్తున్నాను. అలాగే కొన్ని వాటర్ అయితే ఇంటికి తీసుకొచ్చుకుంటానండి. ఇంట్లో ఉంటే మనకు ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇక ఇది వచ్చేసి పారాని అండి, కాళ్ళకు పెట్టుకుంటారు కదా అది. ఇక్కడ నార్త్ సైడ్ వాళ్ళైతే ప్రతిసారి పూజ చేసుకున్నప్పుడల్లా లేదా ఫాస్టింగ్ ఫెస్టివల్స్ అప్పుడు ఇలా అయితే పారాని యూజ్ చేస్తారండి. కాళ్ళకు పారాని పెట్టుకుంటారు. ఇక దీంతో మనకు ఇప్పుడు పెద్దగా పని లేదు కాబట్టి పక్కకైతే పెట్టేశాను. ఇప్పుడు నేను చూపించింది వచ్చేసి కర్పూరం అండి. మనం పూజ చేసుకున్నప్పుడల్లా కర్పూరం మంగళహారతి ఇవ్వడానికి యూజ్ చేస్తాం కదండి, అందువల్ల నేనైతే బుట్టలో పెట్టేశాను. ఇక ఇది వచ్చేసి పర్ఫ్యూమ్ ఆయిల్ అండి. సో దీనితో కూడా మనకు పని లేదు కాబట్టి ఇది కూడా నేను సైడ్కి అయితే పెట్టేస్తున్నాను.
ఇక లవంగాలు కూడా ఇచ్చారండి. ఇది ఎందుకు ఇచ్చారో అయితే నాకు తెలీదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను కూడా తెలుసుకుంటాను. పూజలో లవంగాలు కూడా యూజ్ చేస్తారా అనేది నేను ఫస్ట్ టైం అయితే వింటున్నానండి. ఇక ఇది వచ్చేసి పౌడర్ టైప్ ఉందండి. నేనేమనుకుంటున్నానంటే పెళ్ళిళ్ళప్పుడు ఇలా మీద చల్లుకుంటారు కదండి, దాన్ని ఏదో పేరు అంటారు సంథింగ్, నాకు తెలీదు, అదేమనుకుంటున్నాను. అది కూడా మనకు అవసరం లేదు కాబట్టి నేనైతే అది పక్కకు పెట్టేస్తున్నాను. ఇక దాంతోపాటు కుంకుమ కూడా బుట్టిలో పెట్టేశానండి. అలాగే వీటితో పాటు గులాబీ పువ్వులు, మారేడు పత్రాలు అయితే పెడుతున్నానండి. తమలపాకులు కూడా పెడుతున్నాను. మారేడు పత్రాలు అసలు పూజకు ఎంతో ముఖ్యమైందండి. శివయ్యకైతే చాలా ప్రీతి అండి, చాలా ఇష్టం అంట మారేడు పత్రాలు అయితే. కానీ ఇవి స్వామికి పెట్టే విధానం కూడా ఉంటుందండి. అవి ఎలా పెట్టాలో నేనైతే వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకెళ్తున్నాను. అసలు పూలు లేనిది పూజ కూడా ఫలించదంట అండి. ప్రతిసారి పూజ చేసుకున్నప్పుడు ఒకటి లేదా రెండు పూలైనా ఖచ్చితంగా పెట్టాలంట. కాకపోతే మాకు ఇక్కడ అవైలబుల్గా ఉండవు కాబట్టి మేమైతే ప్రతిసారి పూలు లేకుండానే పూజ చేసుకుంటాము. కానీ ఈరోజు మా అదృష్టం బాగుందండి, ఎక్కడో ఉన్నాయంట, మా వారు కోసుకొచ్చారు. ఇక దేవుడికి సంబంధించి ఏమన్నా ఎక్స్ట్రా ఎక్స్ట్రా సామాన్ వేసుకుందామన్నా కూడా అసలు బుట్టి అనేది ఖాళీగా లేదండి. ఇక అందువల్ల అయితే నేను తక్కువగానే వేసుకుంటున్నాను. ఈ ఫోన్పేలు ఏమంటే వచ్చాయో కానీ అసలు చేతిలో డబ్బులే లేకుండా పోయాయండి. ప్రతిదానికి ఫోన్పేనే యూజ్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఒక ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే తీసుకెళ్తున్నాను. ఇక ఈ మారేడుకాయలు కూడా తీసుకెళ్తున్నానండి, దేవుడికైతే చాలా ఇష్టము. ఒక ఫైవ్ అయితే తీసుకెళ్తున్నాను. ఇక మా వారు తీసుకొచ్చిన దేవుడి సామాన్లో ఎక్స్ట్రా ఉన్న ఇవైతే తీసి పక్కన పెట్టేశానండి. ఇక ఈ బుట్టలో ఉన్న కాడికైతే ఇప్పుడు తీసుకెళ్తాను. ఇక కొబ్బరికాయ కూడా నేను నార తీయలేదండి, అసలు చూసుకోనే లేదు. వీడియో షూట్ చేస్తున్న సమయంలో కూడా చూసుకోలేదు. అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళాక చూసుకున్నాను నేను.
ఇక
అక్కడ టెంపుల్ దగ్గర నార తీసేసి ఇక దేవుడికైతే కొబ్బరికాయ కొట్టేశాను. ఇక మారేడుకాయల వరకు అయితే ఒక చిన్న కవర్లో సపరేట్గా పెట్టుకున్నానండి, ఇక బుట్టలో సరిపోదనేసి. ఈ మిగిలిన మారేడుకాయలు వేరే ఫ్రెండ్ వాళ్ళకి ఇద్దామనేసి ఇలా కవర్లో అయితే పెట్టేశామండి. ఇక్కడ వచ్చేసి మారేడు పత్రి మనం దేవుడికి సమర్పించేటప్పుడు ఇలా త్రిదళం అంటే ఇలా జాయింట్ ఉంటుందండి, ఇక్కడ కట్ చేసి ఇట్లా దేవుడికి వేయాలంట. ఒక్కొక్కటిగా ఇట్లా విడదీసి వేయొద్దండి దేవుడికి. ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సమర్పించుకోవాలి దేవుడికి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. కానీ ఒక్క పత్రి మాత్రం అలా వేయొద్దంటండి. మన ఫ్లవర్స్ కూడా ఏ ఫ్లవర్స్ అయినా సరే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు రోజ్ ఫ్లవర్ ఉంటుంది కదండి, అది కొంతమంది తెలియక రెక్కలు రెక్కలుగా ఇట్లా విడదీసి మొత్తం త్రుంచేసి అలా దేవుడికి సమర్పిస్తారండి. కానీ అలా చెయ్యొద్దంట. రోజ్ ఫ్లవర్ అయినా సరే ఏ ఫ్లవర్ అయినా సరే ఒక్కొక్కటిగా దేవునికి అలా సమర్పించుకోవాలంట, అంటే విడదీయకుండా.
ఇక ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న సిస్టర్ వచ్చేసి పాపం ఒక్కతే ఫొటోస్ తీసుకోలేకపోతుంది. ఇక అందువల్ల కొంచెం మమ్మల్ని ఫొటోస్ తీసి పెట్టమనింది. ఇక ఫొటోస్ తీసాక ఇక చిన్నగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. ఎప్పుడు నాలుగు గోడల మధ్యలో ఉండి ఉండి ఇలా బయటికి వచ్చినప్పుడైతే చాలా ప్రశాంతంగా మంచి బెటర్ ఫీలింగ్ అయితే వస్తుందండి. చూడండి చుట్టూ అడవిలాగా ఎలా ఉందో అసలు. ఇక పూజలు చేసుకొని ఇంటికి వెళ్ళే వాళ్ళైతే వెళ్తున్నారు. ఇక మేమైతే ఇప్పుడు గుళ్ళోకి వెళ్తున్నాము. గుళ్ళో కూడా ఎలా ఉందో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో అసలు, ప్రశాంతంగా ఉంది. అసలు చాలా మంది ఉంటారనుకున్నాను, కానీ ఎప్పుడు వచ్చిన వాళ్ళు అప్పుడు దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు కాబట్టి ప్రశాంతంగా ఉంది. మార్నింగ్ అయితే చాలా పబ్లిక్ ఉన్నారంటండి. ఇప్పుడైతే కొంచెం బాగుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి శివయ్య పార్వతీమాత ఉన్నారు, పక్కల ఆంజనేయ స్వామి కూడా ఉన్నారండి. ఇక ఇక్కడ వచ్చేసి శివలింగం ఉంది మనకు. ఇక శివలింగానికి ఆపోజిట్లోనే రాములవారు అయితే ఉన్నారండి. ఇక్కడ వచ్చేసి పైన శివయ్య దగ్గర దర్శనం చేసుకున్నాక ఇక్కడ మనం లింగం దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా పూజ చేసుకుంటున్నాము. ఇక ఇక్కడ వచ్చేసి రాములవారు ఉన్నారు. ఇదిగోండి జస్విక్ వచ్చేసి ప్రదక్షిణాలు ఎలా చేస్తున్నాడో భలే నవ్వొస్తుందండి. వీడియో షూట్ టైంలో అవన్నీ చూసుకోలేదు, కానీ ఎడిటింగ్ టైంలో చూసుకుంటుంటే భలే సరదాగా అనిపిస్తుంది. ఇక మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక పక్కల అక్క వాళ్ళు కూడా వచ్చారు ఇప్పుడే, వాళ్ళు కూడా పూజ చేసుకుంటున్నారు. ఇక ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అయిపోయిందండి. కానీ గుడిలో ఉంటే అసలు టైం అనేదే తెలియదు మనకు, చూస్తుండగానే అలా గడిచిపోతుంది. అంత ప్రశాంతంగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుందండి మైండ్ వచ్చేసి మనకి.
ఇక అక్క వాళ్ళు ఇప్పుడే వచ్చారు కాబట్టి దేవుడికి అభిషేకం చేసి ఇక దీపం అయితే పెట్టేస్తున్నారండి.
ఇక జస్విక్ అయితే పెద్దగా ఏం అల్లరి చేయట్లేదండి, సైలెంట్గానే ఉన్నాడు. ఒకసారేమో బయటికి పరిగెత్తుకుంటూ పోయాడు. ఇక మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చాను, కానీ సైలెంట్గా కూర్చున్నాడు, ఏం అల్లరి చేయకుండా. పిల్లలు కొంచెం సైలెంట్గా ఉంటే మనం ఎక్కడికైనా వెళ్ళి కొంచెం ప్రశాంతంగా పూజ చేసుకోగలుగుతాం, ఎక్కడికైనా వెళ్ళి ఉండగలుగుతామండి. ఇక జస్విక్ని తీసుకొచ్చే సమయంలో బయటికి అయితే వెళ్ళానండి. ఇదిగోండి ఇక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాయి నీళ్ళగాయలు వచ్చేసి దుప్పిలు. వీటి దగ్గరికి గిన పొరపాటున పిల్లలు తెలియక వెళ్ళారంటే పొడుస్తాయేమనేసి కొంచెం భయం అండి. కానీ బేసిక్గా అయితే మనుషుల మధ్య తిరుగుతూ ఉంటాయి ఎక్కువగా, ఎవరిని ఏమనవు, కానీ కొంచెం మన జాగ్రత్తలో ఉండాలి కదండి, మన భయం మనకు ఉంటుంది. ఇక ఇది వచ్చేసి దుప్పి కొమ్మ అండి. ఇలా వాటర్ వేసి ఇట్లా బాగా నూరాక ఇది గంధంలాగా వస్తుందండి. ఇది వచ్చేసి దేవుడికి పెట్టుకొని మనం కూడా పెట్టుకోవాలి. ఇది రాయి పైన నూరుతారండి చెక్క వచ్చేసి. మా చిన్నప్పుడు టాన్సిల్స్ అంటే ఇక్కడ గొంతులు వాస్తాయి కదండి ఇన్ఫెక్షన్తో, అలా అయినప్పుడు మా అమ్మ ఇలా రాయి పైన నూరి ఇలా అయితే మాకు ఈ సైడ్ ఆ సైడ్ గంధం పెట్టినట్టు పెడుతుండే అండి, త్వరగా తగ్గిపోతుండే. చాలా మంచిది ఇది పెట్టుకుంటే. ఎప్పుడో మా చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నానండి, చాలా బాగా అనిపించింది. ఇక ఇక్కడ ముగ్గురు అక్క వాళ్ళతో నేనైతే ఒక వీడియో తీసుకున్నానండి, ఒక మెమరబుల్గా గుర్తుండిపోతుంది అనేసి. కానీ కొంతమంది కెమెరా ముందుకు రావడానికి భయపడతారు. ఈ అక్క వాళ్ళు, మా పక్కల ఉండే అక్క వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తారండి యూట్యూబ్కి సంబంధించి. ఆల్మోస్ట్ ఇక్కడ చండీగఢ్లో ఉన్న మన తెలుగు వాళ్ళు అక్క వాళ్ళు మొత్తం చాలా సపోర్ట్ చేస్తారండి. బాగా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. కానీ కొంతమంది కొత్త వాళ్ళను అడగాలంటే నాకు భయమేస్తుందండి. ముందుగా ఎవరైనా పబ్లిక్ ఎక్కువగా ఉన్న చోట అయితే అసలు వీడియో కూడా తీసుకోవడానికి భయపడతాను. కానీ ఇక్కడ టెంపుల్లో ఎక్కువగా లేరు కాబట్టి మేము మాత్రమే ఉన్నాము, అందువల్ల మంచిగా తీసుకున్నానండి వీడియో. ఇక చూస్తుండగానే టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయిపోయిందండి. ఇక మా వారు కాల్ చేశారు, ఇక్కడ ఎలాగో రాలేకపోయాను డ్యూటీ ఉన్నందువల్ల, ఇక వేరే టెంపుల్ దగ్గరికైనా వెళ్దాం అనేసి చేస్తే నేను అలాగే అటు నుంచి అటే వేరే టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. ఆ టెంపుల్లో కొంచెం సైలెంట్ ఉన్నాడండి శివాలయంలో వచ్చేసి. ఇక ఈ టెంపుల్ అయితే మా వారిని పరిగెత్తిస్తున్నాడు, చూడండి ఎలా పరిగెత్తుతున్నాడు అసలు. టెంపుల్ వచ్చేసి చండీగఢ్లోని శ్రీ మాతా మానసాదేవి మందిర్ అండి, అమ్మవారి టెంపుల్. చాలా బాగుందండి అసలు. మొత్తం టెంపుల్లో ఎటు చూసినా లొకేషన్ అయితే సూపర్ ఉంది. అమ్మవారు కూడా చాలా బాగున్నారు. ఇక ఇక్కడికి వచ్చేసరికి టైం వచ్చేసి ఎయిట్ అయిపోయిందండి. భక్తులు తక్కువగానే ఉన్నారు. మార్నింగ్ వచ్చేసి ప్రతి గుడిలో చాలా మంది పబ్లిక్ ఉన్నారంటండి. కానీ ఇప్పుడు ఈవినింగ్ అయ్యేసరికి చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువగానే ఉన్నారు. పాపం మా వారికి గుడికి వచ్చిన ప్రశాంతం కూడా లేదండి, బాబుని పట్టుకోవడమే సరిపోయింది. అక్కడ బాగానే సైలెంట్గా ఉన్నాడు, మరి ఇక్కడ ఏమైందో వాడికి పరుగో పరుగు అస్సలు. టెంపుల్కి వచ్చేసి మేము ఫ్రెండ్ వాళ్ళైతే వచ్చేసామండి. చూడండి ఇటు నుంచి ఇంత దూరం నుంచి చూస్తున్నా కూడా అమ్మవారు అయితే ఎంత క్లియర్గా కనిపిస్తున్నారో. ఇదే టెంపుల్లో రెండు ప్లేసెస్లో అమ్మవారు ఉన్నారండి. సో ఫస్ట్ వీడియోలో చూపించింది ఒక ప్లేస్ అండి, అమ్మవారు అక్కడ దర్శనం అయిపోయాక నెక్స్ట్ ఇక్కడికైతే వచ్చేసాము. ఇక దర్శనం మొత్తం కంప్లీట్ అయిపోయాక
ఇక్కడ వచ్చేసి భోజనాలు పెట్టారండి, అన్నదానము.
టెంపుల్స్ దగ్గర భోజనం తింటే మంచిదండి. అసలు ఎక్కడ ఏ టెంపుల్లో అయినా అసలు వద్దనకుండా తినాలండి, సిగ్గుపడకుండా. కానీ ఆ రోజు మేము ఫాస్టింగ్ ఉన్నాము, నేను నాతో పాటు వచ్చిన సిస్టర్ అయితే ఫాస్టింగ్ ఉన్నాము. ఇక జెంట్స్ అయితే తినేసారండి, మా వారు అన్నయ్య అయితే తినేశారు. ఇక మేము కూడా అక్కడ కూర్చొని వాళ్ళతో పాటు పిల్లలకైతే తినిపించేసాము.
ఇక దర్శనం కంప్లీట్ అయ్యాక ఇక్కడ జాతరలకు అయితే వచ్చామండి షాపింగ్స్కి, పిల్లలకి ఏమైనా తీసిద్దామనేసి.
ఇక మేము కూడా చిన్న చిన్న షాపింగ్ అయితే అవసరం ఉన్న మట్టుకైతే చేసుకుని ఇక నైన్ థర్టీకి అయితే బయలుదేరామండి ఇక్కడ నుంచి. రెండు టెంపుల్స్ దగ్గర అయితే దర్శనం చాలా బాగా జరిగిందండి. ఇక ఈరోజైతే శివరాత్రి ఇలా గడిచిపోయింది మాకు. ఆ శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని ఆ దేవుణ్ణి అయితే నేను కోరుకుంటున్నానండి. ఇక ఇంట్లో కూడా మార్నింగ్ అయితే పూజ కంప్లీట్ చేసుకున్నానండి. ఇక శివాలయానికి వచ్చే ముందే ఇంట్లో పూజ చేసుకున్నాకే ఇక టెంపుల్కి అయితే వచ్చేసామండి. కాబట్టి ఇక ఇంటికి వెళ్ళాక ఇంకెలాగో మా వారు కూడా అక్కడే తినేశారు, బాబుకు కూడా తినిపించేశాను. కాబట్టి ఇక మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేసే పని లేకుండా ప్రశాంతంగా అయితే ఉన్నాము. ఇక జాగారం వచ్చేసి నైట్ ట్వెల్వ్ వరకే చేశానండి. ఇక తర్వాత ఎప్పుడు పడుకున్నానో నాకే తెలియలేదు. ఇక మార్నింగ్ ఉదయాన్నే లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి ఇక చక్కగా దేవునికి పూజ అయితే చేసుకున్నాను. ఇక ఇంతటితో ఫాస్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగో అండి తనేనండి మా ఫ్రెండ్ వచ్చేసి. ఇక వాళ్ళ పాపలు ఇద్దరు, వాళ్ళ పెద్ద పాప చిన్న పాప అండి.
అల్లరి.
చేయకుండా బాగా సైలెంట్గా ఉంటారు. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.